Hello everyone, welcome back to my channel. మన ఛానల్ని చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నేను ఇంకా మన్నో మంచి వీడియోలు చేయడానికి నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసేది ఏంటంటే, డబ్బుని ఎందుకు ఆకర్షించలేకపోతున్నారు అనే దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తే, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్కి వద్దాము. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ ఏంటంటే, ఒకరోజు ఒక ఫ్రెండ్ దగ్గరికి వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాడనమాట. వెళ్ళి వెళ్ళేసరికి వాళ్ళ ఇంట్లో ఏదో డిస్కషన్ జరుగుతుంది. ఏంటా డిస్కషన్ అని తెలుసుకుంటే, ఈ వచ్చిన ఫ్రెండ్ అడిగాడు ఆ ఫ్రెండ్ని, ఏంట్రా ఏంటి గొడవ, ఏంటి డిస్కషన్ ఏంటి అని అడిగితే, ఆ ఫ్రెండ్ అంటాడు, ఏముందరా పిల్లల ఫీజు కట్టాలి, రెంట్ ఇవ్వాలి, ఇవి టైంకి డబ్బులు లేవు, ఇలాగ మాట్లాడతారనమాట. ఇంతే కదరా నా శాలరీ ఇంతే, నా ఇన్కమ్ ఇంతే, ఈ ఇన్కమ్లో ఇంతే చేయగలను కదా, మన పరిస్థితి ఇంతే, ఇలాంటి ఒక నిరాశ, ఏదో తెలియని బాధ, ఈ విషయాలు మాట్లాడుతుంటాడు. జనరల్గా మధ్యతరగతి కుటుంబంలో జరిగే ఆలోచనలు, డిస్కషన్స్ అన్నీ ఇలాగే ఉంటాయి మ్యాక్సిమం. ఇలాగా ఎందుకు జరుగుతూ ఉంటుంది అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? చాలామందికి నలభై ఏళ్ళు చాలా ఒక ఏజ్ వచ్చి ఉంటుంది. కనీసం రెంట్ కూడా కట్టలేని పరిస్థితి, లేదంటే సరైన పిల్లలకి ఫీజు కట్టలేని పరిస్థితి, ప్రతిదానికి అప్పు కోసం వెళ్ళే పరిస్థితి ఎందుకు వస్తుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, మీ జీవితంలో ఎప్పుడూ కూడా లోటును మాత్రమే చూస్తున్నారు కానీ పరిపూర్ణత్వాన్ని చూడట్లేదన్నమాట. చూడండి, మీకు ఒక ముప్పై వేలు శాలరీ ఉంది. అందులో ఐదు ఆరు వేలు రెంట్ కట్టేయాలి, పిల్లల స్కూల్ ఫీజులు ఒక నాలుగైదు వేలు కట్టేయాలి, ఇంటిలో ఖర్చులకి అంటే గ్రాసరీ ఇవన్నీ కలిపి నాలుగైదు వేలు పోతున్నాయి. ఓవరాల్గా ఇంకా ఏదైనా అదనపు మెడికల్ ఖర్చులు కానీ ఆరోగ్య సమస్యలు కానీ వచ్చినప్పుడు మిగతా డబ్బంతా ఖర్చు అయిపోతుంది. ఇది కాకుండా ఏదైనా ఎక్స్ట్రా అమౌంట్ కావాల్సి వచ్చినప్పుడు చేతిలో డబ్బులుండు, అప్పు కోసం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అంటే మీ ఆలోచనలు ఎప్పుడూ కూడా ఈ ఉన్నదానితో ఏదో రకంగా అడ్జస్ట్ అయిపోయి ఇలాగా లోటునే చూస్తూ ఉంటారు తప్ప డబ్బు గురించి, డబ్బుని ఆకర్షించడం గురించి గొప్పగా ఆలోచించడం లేదు. ఇలాంటి సమస్య నుంచి ఎలా బయటపడాలి అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఎందుకంటే మీ మైండ్ అనేది ఒక యావరేజ్, ఎందుకంటే ఆ వచ్చే నెల జీతం అనే దానికే మీ మైండ్ సెట్ అయిపోయింది.
చూడండి, ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు అనుకుందాము. ఆయన రెగ్యులర్గా ఒక పదివేలు బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరోజు తనకి ఒక ఏడు వేలే బిజినెస్ అయ్యింది. తను ఏం ఆలోచిస్తాడంటే, అదేంటి పదివేలు అవ్వలేదు, మూడు వేలు ఎందుకు అవ్వలేదు, మూడు వేలు ఎందుకు తగ్గింది అని ఆలోచిస్తాడే తప్ప, ఇంకా గొప్పగా నా బిజినెస్ ఇరవై వేలకి ఎందుకు వెళ్ళట్లేదు రోజుకి అని ఏ రోజైనా ఆలోచిస్తాడా? అంటే ఆ బిజినెస్ మ్యాన్ ఎన్నో సంవత్సరాలుగా ఆ బిజినెస్ నడుపుతూ ఆ రోజుకి పదివేలు అనే దానికి ఫిక్స్ అయిపోయాడు అనమాట. అందుకే తన ఆలోచన ఆ పదివేలకి మించి వెళ్ళట్లేదు. అలాగే మీరు కూడా మీ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, సరే మీరే వాళ్ళతో కంపేర్ చేసుకొని, నేను చదువుకున్న చదువుకు అవ్వచ్చు, లేదంటే పరిస్థితులు అవ్వచ్చు, ఉంటున్న ఏరియా అవ్వచ్చు, నేను ఇరవై ముప్పై వేల కంటే ఎక్కువ సంపాదించలేను అని మీ మైండ్ని మీరే అక్కడతోటే ఆపేసుకుంటున్నారు. కాబట్టి మీరు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా సరే మీ మైండ్ మారనంత వరకు మీకు వేరే ఇన్కమ్ సోర్స్ కనిపించదు, ఎదిగే అవకాశ మార్గాలు మీ దగ్గరికి రావన్నమాట. కాబట్టి మీ లైఫ్లో యావరేజ్, నేను ఇంతే సంపాదించగలను, నా కెపాసిటీ ఇంతే అనే ఆలోచనలు మీ మైండ్లో నుంచి తీసేయండి. ఇలాంటి వాళ్ళకి నేను ఒక మంచి అఫర్మేషన్ ఇస్తున్నాను. ఇది వీలున్నంత వరకు వీలున్న సార్లు చెప్పడానికి ట్రై చేయండి. అదేంటంటే, నేను కూర్చున్న చోటుకే డబ్బులు సంపాదించే గొప్ప అవకాశ మార్గాలను నాకు ఇస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈ అఫర్మేషన్ని మీకు వీలున్న సార్లు, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రోజు చెప్పుకోవడానికి ట్రై చేయండి. ఇలాంటి అఫర్మేషన్ కనుక మీరు పదే పదే చెబుతూ ఉంటే యూనివర్స్ మీకు ఏం చేస్తుందంటే, మీరు ఏదైతే ప్రస్తుతం చేస్తున్నారో ఆ పని నుంచి వచ్చే ఇన్కమ్ కాకుండా మీకు వేరే కొత్త అవకాశ మార్గాలు అనేది యూనివర్స్ మీకు చూపిస్తుందన్నమాట. అంటే ఎక్స్ట్రాగా ఇన్కమ్ వచ్చే కొత్త అవకాశ మార్గాలని యూనివర్స్ మీకు మీ దగ్గరికి చేరుస్తుంది. ఎప్పుడైతే మీకు కొత్త అవకాశ మార్గాలు వస్తాయో, ఇన్కమ్ సోర్స్ అనేది పెరుగుతుందో, ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఆ యావరేజ్ అనే పదం పోతుంది. కాబట్టి మీ మనసులో ఫస్ట్ ఈ యావరేజ్, నేను ఇంతే, ఇలాంటి లిమిటెడ్ బిలీఫ్స్ని తీసేయండి.
ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఇప్పటివరకు సంపాదిస్తున్న ముప్పై వేలు ఇన్కమ్ యాభై వేలు అవ్వచ్చు, లక్ష రూపాయలు అవ్వచ్చు. చూశారు కదా, ఇదన్నమాట డబ్బుని సృష్టించే ఎఫర్మేషన్స్. అంటే కూర్చున్న చోటుకే డబ్బుని, అంటే ఏదో కూర్చున్న చోటుకే డబ్బులు వచ్చేస్తాయి, ఖాళీగా కూర్చుంటారని మాత్రం అనుకోకండి. మీ యాక్షన్ మీ దగ్గర ఉండాలి. కరెక్ట్ అయిన ఎఫర్మేషన్ చేస్తూ యూనివర్స్ని కనుక పర్ఫెక్ట్గా అడగగలిగితే యూనివర్స్ అనేది మీరు చేయగలిగిన కొత్త కొత్త అవకాశ మార్గాలను మీకు చూపిస్తుంది. అంటే ఇన్కమ్ పెరిగే సోర్సెస్ని, ఒక దారిని మీకు చూపిస్తుంది అన్నమాట. ఇలా గనక మంచి ఎఫర్మేషన్స్ కనుక, పాజిటివ్ ఎఫర్మేషన్స్ కనుక మీ మైండ్ సెట్ని మార్చుకొని మీలో ఉన్న ఆ లేఖితనం అవ్వచ్చు, ఆ తక్కువతనం అవ్వచ్చు, దానిని గనక మార్చుకొని పాజిటివ్గా కనుక మంచి మంచి ఎఫర్మేషన్స్ చెప్పుకోగలిగితే యూనివర్స్ నుంచి మీకు గొప్ప గొప్ప అవకాశ మార్గాలనే వస్తాయి. మీరు ఎదగడానికి, గొప్పగా బతకడానికి మీ వంతు ప్రయత్నం అంటే మీ ఆలోచనలు మారితేనే కదా యూనివర్స్ అనేది ఆహా వీడికి ఇంత గొప్పగా ఉండడానికి ఇష్టం, ఇలా ఉండాలని అనుకుంటున్నాడు, వీడి ఇన్కమ్ సోర్స్ కంటే ఇంకా ఎక్కువ ఇన్కమ్ కావాలనుకుంటున్నాడు అని యూనివర్స్ అనేది ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. యూనివర్స్ ఇవ్వాలని అనుకుంటుంది. మీ ఆలోచనలు అక్కడే ఉంటే ఎట్లా వస్తాయి? కాబట్టి ఈ విషయం మీద ఫోకస్ చేయండి. ఇక్కడ చాలా క్లియర్గా చెప్పేది ఏంటంటే, మీరు పదివేలు సంపాదిస్తున్నారా రోజుకి, ఒక బిజినెస్ మ్యాన్ అనుకుందాం, ఇరవై వేలు సంపాదిస్తున్నారా, ముప్పై వేలు సంపాదిస్తున్నారా అనేది మ్యాటర్ కాదు. మీ ఆలోచనలు అక్కడే ఉన్నాయా అంటే మీరు ఆ పదివేలకో ఇరవై వేలకో సెట్ అయిపోయారా? ఇలాగ గనక ఉంటే దాని నుంచి బయటికి రండి. బయటకు వచ్చి దానికంటే గొప్పగా, దానికంటే ఎక్కువ సంపాదించడానికి మీరు సిద్ధంగా ఉన్నట్టు మీ మైండ్ సెట్ని మార్చుకోండి. మీరు గనక అబ్జర్వ్ చేస్తే ఈ ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప ధనవంతులు, కోటీశ్వరులు, మిలీనియర్స్ ఏంటంటే వాళ్ళు ఎన్ని సంపాదించినా సరే వాళ్ళు అక్కడతో ఆగిపోరు. వాళ్ళ ఆలోచనలు ఎప్పుడూ కూడా చాలా గొప్పగా ఉంటాయి. అరే నాకేంటి, నా తరతరాలకి సరిపడా డబ్బులు ఉన్నాయి కానీ అని అక్కడితో ఆగిపోరు. ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకా ఏదో గొప్పగా ఆలోచించాలి. ఫస్ట్ ఏంటంటే గొప్పగా ఆలోచించాలి. అలా గొప్పగా ఆలోచించినప్పుడే గొప్ప ఆలోచనలు, గొప్ప అవకాశాలు వస్తాయి. అలా ఆలోచిస్తూ అవకాశ మార్గాన్ని అందిపుచ్చుకుంటూ సంపాదిస్తూ అలాగే సమాజ సేవ కూడా చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
ఇలా ఎప్పుడైతే మీ ఆలోచనల్ని అలాగా ఇంతే నేను ఇంతే అని కాకుండా ఎప్పుడైతే నేను ఇంకా గొప్పగా బతకాలి, నేను ఇంకా ఎక్కువగా డబ్బుని సృష్టించగలను అని మీ ఆలోచనలు మనంగా మార్చుకున్నట్లయితే యూనివర్స్ ఆటోమేటిక్గా ఎన్నో గొప్ప గొప్ప అవకాశాలను మీ దగ్గరికి తీసుకొస్తుంది. గుర్తుపెట్టుకోండి, సంపాదించండి, సృష్టించండి, సమాజ సేవ చేయండి వీలున్నంత వరకు. మీరు ఉద్యోగం చేస్తున్నారా, బిజినెస్ చేస్తున్నారా అనే విషయాన్ని పక్కన పెడితే మీ ఇన్కమ్ మీ ఇన్కమ్ ఇంతటితోటే సరిపోతుంది అనే తక్కువ భావం నుంచి బయటకు వచ్చి ఇంకా ఎదగాలి, ఇంకా ఎక్కువ కావాలి. ఆ అవకాశ మార్గాలు ఎలాగొస్తాయో మీకు అనవసరం, ఎన్ని డబ్బులు మీకు ఎంత యాడ్ అవుతాయో మీకు అనవసరం. మీ ఆలోచనలు కనుక మార్చుకొని ఇంకా గొప్పగా ఉండాలి అని యూనివర్స్ని కనుక మంచి పాజిటివ్ అఫర్మేషన్స్తో కనుక మీరు రెగ్యులర్గా అదే మైండ్ సెట్తో ఉన్నారంటే ఆ అవకాశ మార్గాలు అనేవి ఆటోమేటిక్గా మీ దగ్గరకు వస్తాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ ఆలోచనలు మారాయి అంటే ఆటోమేటిక్గా విశ్వం అనేది అన్నీ మీకోసం ప్రతిదీ సమకూర్చడం అనేది జరుగుతుంది. మీ ఆలోచనలు మార్చుకుంటూ యూనివర్స్ని నమ్మండి. యూనివర్స్ తలుచుకుందంటే మీరు ఎంత పెద్ద కోరిక కోరుకున్నా యూనివర్స్ దృష్టిలో చాలా చిన్నదే. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఇక్కడ మనం ఫైనల్గా చెప్పుకునేది ఏంటంటే, మారాల్సింది ఎవరంటే మీరు, అంటే మీ ఆలోచనలు గొప్పగా ఉండాలి అని మీ ఆలోచనలు కనుక మారాయంటే మీరు ఏదైనా సాధించగలరు, ఇక మీకు తిరుగులేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఎవరైనా ఇలాంటి వీడియో చూడాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.